Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ వన్ నాట్ త్రీ. కథలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి. ఏమైంది వీడికి ఇలా మెలకలు తిరిగిపోతున్నాడు అనుకుంటూ విశ్వ ఎదురుగా సోఫాలో కూర్చున్నాడు అదరు. విశ్వనే చూశాడు. ఏమైందిరా? అదరు పిలుపుకి మెలకువ వచ్చినట్టు సరిగ్గా కూర్చున్నాడు విశ్వ. ఈడియట్, అప్పుడే రావాలా అని లోపలే అనుకుని ఏం లేదులే అన్నాడు. నన్ను బాగా తిట్టుకుంటున్నావా? నేనెందుకు తిట్టుకుంటాను, నీ ముఖంలో కనబడుతుంది చిరాకు మొత్తం అన్నాడు అదరు. తిట్టక ముద్దు పెట్టుకోవాలా? నా డ్రీమ్ చెడగొట్టావు అన్నాడు విశ్వ చిరాగ్గా. ఇది మరీ బాగుంది, కుక్కరొచ్చిన కోడిలా మెలకలు తిరుగుతుంటే ఏమైంది అను అనుకున్నాను. అసలే ప్రాణ స్నేహితుడు అనే కన్సన్తో అంతే, దానికి నా మీద చిరాకు పడుతున్నావు అని అడిగాడు. గుర్రుగా చూస్తూ నీతో మాట్లాడి లాభం లేదు అన్నాడు తల వెనక్కి వాలిస్తూ విశ్వ. ఏంట్రా తలనొప్పిగా ఉందా ఏంటి? సరే అయితే. ఓయ్ మరదలు గారు, ఇక్కడ నీ కాబోయే ఆయన గారికి తలనొప్పంట, కాఫీ తెచ్చి వీడి మొహాన్ని కొట్టు అని కేక వేశాడు అథర్వ్ వివిధ కోసం. ఆలోపు న్యూస్ పేపర్ అథర్వ్ మీద విసిరి కొట్టాడు విశ్వ. కాఫీ కప్స్తో వచ్చారు వివిధ సహన. చంపేస్తా చెప్తే అన్నట్టు వేలు చూపించాడు విశ్వ. నవ్వుకున్నాడు అథర్వ్. హ్యాపీగా అనిపించింది అతనికి విశ్వ సంతోషం చూస్తుంటే. అర్జున్ చేతిని ఒడిలో పెట్టుకుని సుమిత్ర భుజం మీద తల వాల్చి నిద్రపోయింది ఆకృతి. ఇద్దరి మధ్య కూర్చుని ఉంది ఆమె. నానమ్మ, ఇప్పుడు సడన్గా ఊరికెందుకు అని అడిగాడు అర్జున్. మీ నిశ్చితార్థం జరిగింది అక్కడే కదా నాని, మీ పెళ్లి తర్వాత ఆ గుళ్ళో పూజ చేయాలే మీ ఇద్దరు, అదేమంత ఎక్కువ సమయం పట్టదు, దర్శనం చేసుకుని రావడమే అని చెప్పింది సుమిత్ర. మళ్ళీ ఆవిడే కొనసాగిస్తూ పడుకున్న ఆకృతిని చూస్తూ, దీనికి ఆ గుడిలోనే ప్రమాదం జరిగింది. జాతకంలో ఏవో చిన్న చిన్న దోషాలు ఉన్నాయి. నీతో నిశ్చితార్థం చేశాక అలాంటిది ఏమీ జరగలేదుగా. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయేమోనని పూజారి గారిని ఒకసారి అడగాలి. ఏం సమస్య లేకపోతే ఇంకేం దిగులేదు నాకు. తెలుసు కదా, తెలుసుకునేదాకా కంగారుగా ఉంటుంది ఆకృతి చెంప మీద చేయి వేసి చెప్పింది సుమిత్ర. అర్జున్ కూడా ఆకృతిని చూశాడు. వెంటనే అమాయకంగా నిద్రపోతూ కనిపించింది. ఆమె కొంచెం కదులుతుండడంతో, నానమ్మ చూడు ఎలా నిద్రపోతుందో, అప్పుడే పెళ్లి చేశారు, ఇంకా చిన్నపిల్లలా బిహేవ్ చేస్తుంది దెయ్యం అని అన్నాడు అర్జున్. అర్జున్ ఎందుకలా సడన్గా మాట మార్చాడో అర్థం కాలేదు సుమిత్రకి. నైట్ నిద్రలేదు, ఇప్పుడు నిద్ర రాకుండా ఎలా ఉంటుంది? నువ్వే చెప్పమ్మమ్మా, దానికే ఏం తెలియదా నాకు? ఉక్రోషంగా అడిగింది ఒకవైపు ఆవలిస్తూనే ఆకృతి. సుమిత్రకి విషయం అర్థమై నవ్వుకుంది. అది చెప్పింది కూడా నిజమే కదా నాని అని అంది సుమిత్ర.
ఆకృతి ముఖంలో గర్వం తాలూకా చిరునవ్వు సుమిత్ర కూడా తనకే సపోర్ట్ చేయడంతో వచ్చింది. మరి మరి నేను నానమ్మ నానమ్మ కూడా నీతో పాటే కదా పడుకుంది అని అన్నాడు అర్జున్. మీరు మనుషులు కాదు, నేను మనిషిని కాబట్టి పడుకున్నాను అంటూ ఆకృతి నవ్వింది. నీ పొరపాటు నీ కప్పిపుచ్చడానికి మమ్మల్ని లాక్కొస్తున్నావు కదటే, ఆకృతి తల మీద మెల్లిగా తట్టింది సుమిత్ర. నొప్పి అమ్మమ్మ. అరే ఏం జరుగుతుంది ఇక్కడ? పెళ్లి జరిగి ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు, అప్పుడే మీ నాన్నమ్మ నన్ను రాచి రంపాన పెడుతుంటే నవ్వుకుంటూ చూస్తున్నావా నువ్వు? ఇదెక్కడి న్యాయం అని అడిగింది ముఖాన్ని సీరియస్గా పెట్టుకుని అర్జున్ని ఓరగా చూస్తూ ఆకృతి. చాలేవి నీ నాటకాలు, మరొకటిచ్చింది ఆకృతి నెత్తి మీద సుమిత్ర. అమ్మమ్మ అని అర్జున్ని చూస్తూ ఇక ఆలస్యం దేనికి, నువ్వు కూడా ఇవ్వు మూతి ముడుచుకుంది ఆకృతి. నేను ఇవ్వాల్సింది తర్వాత ఇస్తానులే ఆకృతి చెవి దగ్గర చిన్నగా చెప్పి దూరం జరిగాడు అర్జున్. గప్ చుప్గా కూర్చుని తలవాల్చేసింది. ఆమెను అలా చూస్తుంటే ముచ్చటగా అనిపించింది అతనికి కూడా. ఇక కదిలించలేదు. మధ్యాహ్న సమయంలో భోజనం చేసి సాయంత్రం అంతా ఊరికి చేరుకున్నారు కుటుంబం మొత్తం. ఆ రోజు అలా గడిచిపోయింది. భోజనాల తర్వాత భోజనాల తర్వాత నిద్రకి ఉపక్రమించారు అంతా. ఆకృతి దగ్గర సుమిత్ర ఉంది. నవ్వుకుంది ఆకృతి. నువ్వు ఉండడంలో తప్పులేదు, అసలే నీ మనవడు వెరీ కన్నింగ్ అమ్మమ్మ అని నవ్వుకుంటూ అతని ఆలోచనలోకి వెళ్ళిపోయింది ఆకృతి. తర్వాత రోజు ఉదయం తొందర చేసింది సుమిత్ర అందర్నీ. గుడికి వెళ్ళారు అందరూ. సుధకి అదే మొదటిసారి రావడం అక్కడికి. సుమిత్రని చిన్నప్పుడు వాళ్ళని చూసుకుంది. హేమకి అమ్మ తోడుండాల్సిన సమయంలో ఆవిడే అమ్మలా చూసుకుంది అనే విషయం వివరించాడు వీరేంద్ర. ఇంతకాలం వాళ్ళెంత ఆప్యాయతల్ని దూరం చేసుకున్నారో అర్థమైంది సుధకి. ఇంకెప్పుడు దూరం కాకూడదనే అనుకుందావిడ ఆ కుటుంబానికి. అందరూ గుడికి బయలుదేరారు. అర్జున్ ఆకృతి పేర్ల మీద పూజ చేయించి వారిద్దరి చేత దైవారాధన చేయించి పూజారి గారిని కలిసింది సుమిత్ర. దీర్ఘ సుమంగిలిగా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండబోతుంది ఆకృతి భవిష్యత్ అన్న పూజారి గారి మాటలు విని నిజం అవ్వాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుని గుడిలో అన్నదానం ఏర్పాటు చేయించి మధ్యాహ్నం వరకు అక్కడే ఉండి అక్కడే భోజనాలు చేసి అందరూ కుటుంబం మొత్తం ఇంటికొచ్చేశారు. ఆకృతి, నాని రెస్ట్ తీసుకోండి, రెండు రోజుల నుంచి సరిగ్గా విశ్రాంతి లేదు మీకు అని ఇద్దరిని వారి వారి గదులకు పంపించింది సుమిత్ర. అదర్ వివిధ విశ్వ కలిసి ఇంట్లో వర్క్స్ చూసుకుని సహనని జాగ్రత్తగా చూసుకుంటూ సరదాగా టైం స్పెండ్ చేశారు ఆ రెండు రోజులు. చుట్టూ చూసి ఎవరూ లేరని నిర్ధారించుకుని చటుక్కున ఆమె గదిలోకి వెళ్ళి గడియ పెట్టాడు అర్జున్. చీర పిన్ తీసి నోట్లో పెట్టుకుని గడియ పెట్టుకుందాం అనుకుని వెనక్కి తిరిగిన ఆమెకి అర్జున్ని చూడగానే ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవయ్యాయి.
పవిట పడిపోతుందేమోనని అలాగే భుజం దగ్గర చేత్తో పట్టుకుంది. అలాగే నిలబడింది ఆకృతి. మెల్లిగా ఆమె దగ్గరికొచ్చాడు అర్జున్. పిన్ ఆమె పెదవుల మధ్య ఉండడంతో దాని మీద అసూయ పుట్టింది అతనికి. పిన్ వల్ల మాట్లాడలేకపోయింది ఆకృతి. మెల్లిగా ఆమె పెదవుల మధ్య పిన్ తీసి డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టేశాడు అర్జున్. బావా, నువ్వేంటిక్కడ, ఎందుకొచ్చావు? కంగారుగా అడిగింది. ఏంటి అంటే నా వైఫ్ గదిలోకి నేను రాకుండా ఎలా ఉంటాను? ఎందుకు అంటే అని ఆలోచిస్తున్నట్టు ముఖం పెట్టాడు ఎటో చూస్తూ. అంటే అని అయోమయంగా చూసింది ఆకృతి. ఇందుకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆమెను చేరి కౌగిలిలో బంధించి ఆమె అధరాలలో మధువుల కోసం వెతుకులాట మొదలుపెట్టాడు పెదవులతోనే. అతను వచ్చాడని అప్పటి వరకు పడ్డ కంగారు గుర్తురాలేదు ఆమెకి. ఆ క్షణం అతని ముద్దులో లీనమైంది. అతని చుట్టూ చేతులు వేసింది. ఆమెకది సమ్మతమని అర్థమై ఆ చుంబనం కొనసాగించాడతను. ఇద్దరికీ ఊపిరి భారమయ్యే వరకు కొనసాగుతూనే ఉంది ఆ ముద్దు. అర్జున్ వదలగానే, బావా వెళ్ళిపో, ఎవరైనా వస్తే బాగోదు అని చెప్పింది తలదించుకుని ఆకృతి. వెళ్ళాలి అని లేదు అన్నాడు ఆమెను దగ్గరికి తీసుకుంటూ అర్జున్. తప్పదు అంది అతన్ని వెనక్కి నెడుతూ. కొంచెం కూడా కదలలేదు అర్జున్. బావా, నువ్వు నన్ను ఏడిపిస్తున్నావు ముఖం నల్లగా పెట్టుకుని చెప్పింది. లేదే, ప్రేమ చూపిస్తున్నాను అని అన్నాడు చక్కగా నవ్వుతూ. తర్వాత చూపించుకోవచ్చు ప్రేమ, ముందు నువ్వు వెళ్ళు అని తలుపు తీసి బయటికి వదిలింది అతని చేతిని. తర్వాత దొరక్కపోవే నువ్వు, నేను ఎక్కడికి పోతాను, నీకోసం నీతోనే ఉంటాను అంటూ నవ్వింది. ఉండాలి మన కోసం అని గబుక్కున మళ్ళీ ముద్దు పెట్టి వెళ్ళిపోయాడు అర్జున్. ఆకృతి నవ్వుకుంది. తలుపులు మూసేసి అనుకోకుండా అద్దంలో చూసుకుంది. తన ముఖంలో తనకే కొత్త మెరుపు కనబడుతోంది ఆకృతికి. చీర చెంగుతో అద్దంలో కనిపిస్తున్న తన ప్రతిబింబాన్ని కప్పేసింది సిగ్గుదొంతరలు కమ్ముకోగా. వివి, ఈ టైంలో ఇక్కడ ఏం చేస్తున్నావు? లోపలికి పద, మంచు పడుతుంది, ఇంత చల్లగా ఉంటే ఇలాగే కూర్చున్నా అంటూ వివిధకి ఎదురుగా నిలుచున్నాడు విశ్వ. గార్డెన్లో కూర్చుంది వివిధ. చల్ల గాలి వీస్తోంది. విశ్వను ఒకసారి చూసి ఆకాశంలోకి చూసింది వివిధ. వివి, ఏమైంది? పక్కనే కూర్చున్నాడు విశ్వ. కప్పుకో, బ్లాంకెట్ ఇచ్చింది. పర్లేదు అన్నాడు. కప్పుకో అన్నట్టు సైగ చేసింది వివిధ. ఆమె పక్కన జరిగి కూర్చున్నాడు విశ్వ. ఈ టైంలో ఎక్కడేం చేస్తున్నావు నువ్వు, చెప్పు మళ్ళీ అడిగాడు విశ్వ. నువ్వు వస్తావని ఎదురు చూస్తున్నాను విశ్వ వైపు తిరిగి చెప్పింది వివిధ ఆ మాట. అయోమయంగా చూస్తూ, పిలిస్తే వస్తాను కదా, దానికోసం ఇక్కడికెందుకు అని అడిగాడు విశ్వ. విశ్వకి దగ్గరగా జరిగి కూర్చుని ఇద్దరిని కప్పి ఉన్న బ్లాంకెట్ని చుట్టుకుని వెనుకగా అతని ఛాతీ మీద తలవాల్చి కళ్ళు మూసుకుంది వివిధ.
ఆమె చుట్టూ చేతులేసి ఆమె తల మీద ముద్దు పెట్టుకుని, మంచు పడుతుంది వివి అని అన్నాడు ఆమె తల మీద వరకు బ్లాంకెట్ కప్పుతూ అతను. నువ్వున్నావుగా వెచ్చగా చాలు అలాగే అతని హృదయం మీదనే తల ఉంచి చెప్పింది. ఆమె మాటలకి అతని పెదవులు విచ్చుకోగా ఆమె చేతి వేళ్ళని బంధించి ఆమె తల మీద చుబుగా మానించాడు. వెంటనే నిద్రలోకి జారుకుంది వివిధ. వివి కాసేపు తర్వాత పిలిచాడు. వివిధ చలికి వణుకుతూ ఉంటే పలకలేదు వివిధ. నిద్రపోయిందని అర్థమై ఆమెను రెండు చేతుల్లోకి తీసుకుని ఇంట్లోకి నడిచాడు విశ్వ చాలా చాలా జాగ్రత్తగా. ఆమె గదిలో పడుకోబెట్టి వెళ్తుంటే అతని చేతిని పట్టుకుందామె. వెనక్కి తిరిగి చూసి ఆమె నిద్రలో ఉండడం అర్థమై అతను నవ్వుకొని ఆమె నుదుటిన చిరుముద్దు ఇచ్చి మెల్లిగా ఆమె చేతిని విడిపించుకుని తన గదిలోకి వెళ్ళిపోయాడు విశ్వ. విజయసుధ రెడీ చేస్తున్నారు ఆకృతిని. రెడీనా అని అడిగింది పాల గ్లాస్ టేబుల్ మీద పడుతూ. వణుకుతున్న ఆకృతి చేతులు చూసి నవ్వుకుని, అయింది వదినా, మీరు పదండి నేను వస్తాను అని చెప్పింది హేమ. ఆకృతిని దగ్గరికి తీసుకుని ఆమె నుదుటిన ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయింది విజయ సుధతో పాటుగా. మీ అమ్మకి మీ పెద్దమ్మకి ఏం తెలియదు అంటూ ఆకృతి మెడలో భారీగా ఉన్న హారం తీసేసింది. హమ్మయ్య అంది పెద్ద భారం దిగినట్లుగా ఆకృతి. హేమ నవ్వింది. మేము గుడికి వెళ్తున్నాం అంది హేమ. ఇంత చలిలో ఎందుకత్తా కంగారుగా అడిగింది ఆకృతి. రాత్రికి భజన ఉందే, రాక రాక వచ్చాం కదా, అత్తయ్య వెళ్దామంటోంది, మేము వెళ్తున్నాం, మాతో పాటు మీ మామయ్య వాళ్ళని కూడా తీసుకుపోతున్నాం, అదే అదే లాక్కుపోతున్నాం అంటూ నవ్వింది హేమ. అమ్మమ్మ ఎందుకు, ఆరోగ్యం పాడవుతుంది, పాడు చేసుకుంటుందేమో అంది ఆకృతి. ఈ ఒక్కసారికి అత్తయ్య కూడా ఉండాలట, మనం చేయిస్తున్నదే కదా ఆకృతి తలలో పూలు సరిచేస్తూ చెప్పింది హేమ. సరే ఇంకేం మాట్లాడలేదు ఆకృతి. ఆకృతి చేతులు పట్టుకుని, ప్రతి అమ్మాయి జీవితంలో ఇలాంటి సమయం ఉంటుంది. మొదటి రాత్రి అంటే కంగారు భయం సహజం. ఇంకేమీ ఆలోచించుకో, నువ్వు చేయాల్సింది ప్రేమ చూపించడం మాత్రమే అంటూ ఆకృతి చెంప మీద చేయి వేసి, సంతోషంగా మీ జీవితాన్ని కలిసి మొదలు పెట్టండి, సరేనా అని హేమ చెప్పగానే ఆకృతి తల ఊపింది. వెళ్తావు కదా మరి, మేము వెళ్ళిపోతున్నాం మరి అంది హేమ. హేమను హత్తుకుంది ఆకృతి. ఆకృతి ముఖాన్ని చేతిలోకి తీసుకుని, కంగారు పడకు, అక్కడ ఉంది నానీనే కదా అన్నట్టు కళ్ళతోనే చెప్పి వెళ్ళిపోయింది హేమ. తను ఉన్న గదిలో నుంచి బయటకు వచ్చింది పాల గ్లాస్ పట్టుకుని. ఇంట్లో ఎక్కడా అలికిడి లేదు. ఎదురుగా అర్జున్ రూమ్ కనిపించింది. మెల్లిగా నడుచుకుంటూ తలుపు దగ్గరికి వెళ్ళింది ఆకృతి. చాలా అంటే చాలా ఫాస్ట్గా కొట్టుకుంటున్న గుండె మీద చెయ్యి వేసుకుని కూల్ ఆకృతి కూల్ అని తనకు తానే చెప్పుకుంది ఆకృతి. మెల్లిగా తలుపు నెట్టింది. ఒక్కసారిగా సుమగంధాల గాలి ఆమె ముక్కుని తాకినట్టుగా అనిపించింది ఆకృతికి. అప్రయత్నంగా అడుగులో అడుగు వేసింది ఆమె.
రూమ్ అంతా కలయ చూసింది. అందంగా అలంకరించిన పాతకాలం పందిరి మంచం, మల్లెల్ని జాజుల్ని విరబోసుకుని ఉంది ఆ మంచపు పరుపు. పక్కన టేబుల్ మీద సాంబ్రాణితో పాటు మూతతో ఉన్న రెండు గిన్నెలు ఉన్నాయి. బావ భోజనం చేయలేదా అనుకుంది. అవి ఎందుకు పెట్టారో పాపం తెలియలేదు ఆకృతికి. ఇంకాస్త లోపలికి అడుగులు వేసింది. ఆ పువ్వుల సువాసనలు ఆకృతిని చుట్టేశాయి. ఒక క్షణం కళ్ళు మూసుకుని ఉండిపోయింది ఆకృతి. టక్కున కళ్ళు తెరిచి చూసింది. అర్జున్ తలుపు రాగానే ఆ గదంతా చూసింది. అర్జున్ లేడు. బాల్కనీ డోర్ క్లోజ్ చేసి ఉంది. ఎక్కడికెళ్ళాడో తెలియలేదు. పాల గ్లాస్ టేబుల్ మీద పెట్టి వెనక్కి తిరిగింది. ఆమెకు అడుగుల శబ్దం వినిపించింది. ఇంకాస్త ఆమె హార్ట్ బీట్ రైజ్ అయింది. మంచానికి ఆనుకుని నిలబడి దానికి వేలాడదీసిన పువ్వులను చేత్తో గిల్లుతోంది ఆమె. తలుపు తెరుచుకున్న చప్పుడు వినిపించింది. అమాంతం తెలియని కంగారు ఆమెను చుట్టుముట్టి వేసింది. ఆమె చేతులు మంచపు పట్టుకు బిగుసుకున్నాయి. కళ్ళు రెప్పల్ని వాల్చేశాయి. మరి తలుపు వేసి వెనక్కి తిరిగి చూసిన అర్జున్కి ఆకృతి కనిపించింది. అతని పెదవుల మీద చిరునవ్వు వచ్చేరింది. నకసిక పర్యంతం ఆమె మీద చూపులు నిలిపాడు. అతని చూపులు గుచ్చుకుంటుంటే తల ఎత్తి చూడాలి అనుకున్న చచ్చేంత సిగ్గుగా ఉంది ఆమెకి. అతనికి ఇష్టమైన ఆమె పాదాలని చీర కప్పేసింది. మెల్లిగా పైకి తల ఎత్తి చూపులు నిలిపాడు. పలచటి చీర, ఎర్రటి పెద్ద పెద్ద పువ్వులతో మెల్లిగా ఇంకాస్త పైకి చూశాడు. ఆమె నడుముకి చిక్కుకున్న సన్నటి వడ్డాణం, కనీ కనిపించని నడుము వంపులు, సిగ్గుతో ముడుచుకుపోయిన ముఖం. ఒక క్షణం ఆలస్యం చేయకుండా ఆమె వైపుకి అడుగులు వేశాడు అర్జున్. కథ కొనసాగుతుంది. నచ్చితే లైక్ చేసి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి friends. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.